నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం బయోమెట్రిక్ విధానం జూన్ ఒకటవ తేదీ లోపల పూర్తి చేయాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయడానికి సాహెల్ యాప్ ద్వారా మనం అపాయింట్మెంట్ బుక్ చేసుకొని మనకు ఇచ్చిన తేదీ సమయంలో మనకు ఇచ్చిన అడ్రస్కి అయితే వెళ్ళి అక్కడికైతే మనము బయోమెట్రిక్ కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క బయోమెట్రిక్ వేలిముద్రలను పూర్తి చేయాల్సి ఉంటుంది. అది కువైటీలైనా సరే ప్రవాసులైనా సరే వాళ్ళైతే బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయాలి. అలాగే ఎవరైతే ఇంకా ప్రవాసులు కానీ కువైటీ పౌరులు కానీ చాలా మంది అనారోగ్యం కారణంగానో వికలాంగులు కానీ అలాగే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే బయోమెట్రిక్ కేంద్రాలకు వచ్చి బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయలేరో అటువంటి వాళ్ళ కోసం Ministry of Interior home service ను ప్రారంభించినట్టు ప్రకటించింది. ఎవరైతే అనారోగ్యం కారణంగా వికలాంగులు కానీ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు కానీ అలాగే ఎవరైనా గర్భిణీ స్త్రీలు కానీ లేకపోతే వృద్ధులు ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో అటువంటి వారి కోసం వాళ్ళ ఇంటికి పోయే బయోమెట్రిక్ విధానాన్ని మేము పూర్తి చేస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. చాలా మంది అడుగుతూ ఉన్నారు జూన్ ఒకటవ తేదీలోపు తప్పకుండా బయోమెట్రిక్ పూర్తి చేయాలని చెప్పేసి జూన్ ఒకటవ తేదీ లోపల పూర్తి చేయాలని చెప్పి ఒక డెడ్ లైన్ అయితే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపిందన్న. ఒకవేళ పూర్తి చేయని పక్షంలో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు సంబంధించిన అన్ని లావాదేవీలు నిలిపివేస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ప్రయాణ రాకపోకలకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఈ రోజు కాకపోయినా సరే రేపు నెలలో అయినా సరే మీరు బయోమెట్రిక్ విధానాన్ని అయితే పూర్తి చేయండి. అది పూర్తి చేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ పూర్తి చేయకపోయినా సరే మనం ఇండియాకు వెళ్ళొచ్చు రావచ్చు అని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.